క్రైస్తవ కీర్తనలు తీసి చూడండి, 90% సినిమా పాటలే తెలుసా? ఆ రోజుల్లో కంపోజ్ చేస్తున్న మనుషులు ఉండరు, రాస్తానికి ఉంటారు. పోయిట్స్ చూసినప్పుడు మంచిగా పదజాలాలతో రాస్తారు. స్టేజ్ నుంచి పాడితే బాగోదు, సినిమా పాట ఉంటుంది, దేవుని పాట ఉంటుంది, రెండు ఉంటాయి. ఇదో ఇంకో ఇప్పుడు క్రిస్మస్ అయింది కదా, క్రిస్మస్ అయింది కదా, పాడతారు ఒక పాట అందరూ, ఏసే జన్మించారా, తెలుసా సినిమా పాట అని? ఆ రోజు లేని ప్రాబ్లం ఈ రోజు వస్తుంది. అయినా సినిమా పాట ఎవడు కనిపెట్టాడు? ఆ రోజు సినిమా పాటలు తరాలకు నువ్వు ఇప్పుడు ఇంకా పాడుతున్నావు. నేను ఎప్పుడు అంటావు ఒక సినిమా పాట ఒక సీజనే, దేవుని పాటల సంవత్సరాలు వేలాది సంవత్సరాలు. I would like to address recent reference to Andhra క్రైస్తవ కీర్తనలో చాలామంది బాధపడ్డారు, చాలామంది దుఃఖపడ్డారన్న మాట తెలిసినప్పుడు ఎంతో వేదన కలిగింది. ముఖ్యంగా మన వర్షిప్ కాన్ఫరెన్స్లో డే 1 దేవుని భయం గురించి మాట్లాడుతూ దేవుణ్ణి స్తుతించాలి, ప్రతి ఒక్కరు దేవుణ్ణి కీర్తించాలి, దేవునికి ఇవ్వాల్సిన స్తుతి ఇవ్వలేదు అన్న కాంటెక్స్ట్లో మాట్లాడుతూ మనం అడ్రస్ చేస్తూ వచ్చాము. ఈరోజు దేవుణ్ణి స్తుతించమంటే ఏదో ఒక రీతిగా సాకులు చెప్తూ ఉంటారు, అది అట్లా అంటారు, ఇది ఇట్లా అంటారు, కొత్త పాట పాడితే సినిమా పాట అంటారు, ఆ పాట అంటారు, ఈ పాట అంటారు అని మాట్లాడుతూ with a high respect, by no means we have any disrespect, but with high reference, high reverence and cross రెఫరెన్స్గా ఆంధ్ర క్రైస్తవ కీర్తనల గురించి మాట్లాడుతూ ఒకప్పుడు లేని బాధ ఈరోజు ఉంది అన్న మాట వాడటం జరిగింది. అదే సమయంలో ఎంతోమందికి మిస్అండర్స్టాండ్ అవుతానికి కారణం ఏంటంటే, అది మిస్ప్రిసీవ్ అవుతానికి కారణం ఏంటంటే, దాంట్లో కాంటెక్స్ట్ని జస్ట్ మధ్యలో తలతోక లేకుండా మధ్యలో కట్ చేసిన దానికి అది ఎంతోమందికి అర్థం కాక వారి మనోభావాలు దెబ్బతిరగటం జరిగింది. మన చెప్పను ఉద్దేశించింది ఏ రీతిగానే దేవుణ్ణి స్తుతించండి అయ్యా, irrespective of blaming and criticising. కానీ ఎంతోమందికి అది ఎలా వెళ్ళిందంటే, RAJ PRAKASH PAUL Andhra క్రైస్తవ కీర్తనలంతా సినిమా పాటలు అన్నాడు అని తప్పుడు అర్థం తెలియంది. దాన్ని బట్టి నేను ఎంతగానో దుఃఖిస్తున్నాను. అండ్ ముఖ్యంగా సేవకులకి, సంఘాలకి తెలియజేయాలని ఆశపడుతున్నాను. We love Andhra క్రైస్తవ కీర్తనలు. పుట్టుకతో ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు వింటూ పెరిగిన వారమే. అండ్ ఎన్నో చక్కని ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు పాడుతూ వచ్చిన వారమే. అందులో అనేక శాతం వాటిని రీప్రొడ్యూస్ చేసి ఈ న్యూ జనరేషన్కి అందించిన వారమే. ఇన్ఫ్యాక్ట్ లాక్డౌన్లో అధిక శాతం ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు పాడిన వారమే. సో ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఎప్పుడు మనం పాడుతూనే ఉంటాం. ఇన్ఫ్యాక్ట్ 740, అప్రాక్సిమేట్లీ 740 ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఎంతో సారవంతమైనవి. Because Andhra క్రైస్తవ కీర్తనలు ఒకప్పుడు చెప్పాలంటే ప్రతి ఒక్కరి చేతిలో బైబిల్తో పాటు ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం ఉంటుంది. సో ఆ రీతిగా ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభావితం చేసింది ఒక కీర్తనల పుస్తకంగా. అది కేవలం పాటలు మాత్రం కాదు, మనుషులు వారి జీవితంలో వెళ్ళిన పోరాటంలో, పరిస్థితుల్లో రాసిన పాటలు మాత్రమే కాదు, it also has a very sound doctrine.
ఈ సృష్టి ప్రారంభం నుండి, నరజాతి విమోచన దగ్గర నుండి, క్రీస్తు చేసిన శిలువల కార్యం దగ్గర నుండి, ఆయన పునరుత్థానము నుండి, ఆయన రాబోయే వార్త దగ్గర నుండి, ఇంకా it speaks about the entire the structure. And అది ఎంతో ఘనమైంది అనేది we always strongly believe and we like to emphasize. And ముఖ్యంగా ఈ మాటల్లో ఎవరికన్నా ఇబ్బంది కలిగి ఉంచంటే మనఃపూర్వకంగా క్షమాపణ వేడుకుంటున్నామండి. కానీ ఒకటే తెలియజేస్తున్నాను, క్రీస్తు శరీరంలో భాగమై ఉన్నాము. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక లోపాలు కనబడచ్చు, కానీ చివరికి క్రీస్తు నామం మహింపరచబడాలన్న ఆశ. ఆమేన్. రాగాలు వెళ్ళినప్పుడు శృతిని కలిపి రాస్తారు రాగా. So south Indian tradition.